హలో హాయ్ అందరికీ, welcome back to Advik Talks. Varalakshmi వ్రతం రోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా డెకరేట్ చేశారు. అదేవిధంగా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇలా డెకరేట్ చేశారు లక్ష్మీదేవిని. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం రోజు ఏం చేశారు అనేది, అదేవిధంగా వైభోగ లక్ష్మి వ్రతం చేశారు మా ఇంట్లో, మా అమ్మ చేసుకున్నారు. ఆ వీడియో మొత్తం ఈ వీడియోలో ఉంది, చూడండి ఫ్రెండ్స్ మీరు తప్పకుండా. ఇది వరలక్ష్మి వ్రతం రోజు అయితే మేము ఇలా డెకరేట్ చేసాము మా ఇంట్లో లక్ష్మీదేవిని. ఈ వీడియోలో చూసినట్టుగా డెకరేట్ చేసాము ఇలా. ఆ రోజు పొద్దున ఇక్కడ దీపారాధన చేసి తర్వాత ఇంట్లో గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. ఇలా శనగలు నానబెట్టుకొని అరటి పండ్లు తమలపాకులు ఇలా తీసుకొని ముత్తైదువులకి పసుపు పొట్టు ఇస్తారు ఆ రోజు. ఇది అయితే మా ఇంట్లో ఆ రోజు ఇలా చేసాము ఈ వీడియో. అదేవిధంగా మా మమ్మీ సాయంత్రం వైభోగ లక్ష్మి వ్రతం కూడా స్టార్ట్ చేశారు. వైభోగ లక్ష్మి వ్రతం చాలా మంచిది, చేసుకున్న వారికి చాలా మంచిగా ఉంటుంది, అనుకున్న పనులన్నీ అవుతాయి. అదేవిధంగా విన్నవారికి కూడా చాలా మంచిది. వైభోగ లక్ష్మి వ్రతం చేసే రోజు పొద్దున మనం ఏ విధంగా అయితే అన్నీ శుభ్రంగా చేసుకుంటామో శుక్రవారము, అదేవిధంగా సాయంత్రం కూడా మనము అంత శుభ్రంగా ఊడ్చుకొని బయట ముగ్గులు వేసుకొని చాలా మంచిగా గడపకి మంచిగా అలంకరించి ఇలా మంచిగా సాయంత్రం వేళన తూర్పు దిక్కున కూర్చొని మనము పూజ చేసుకోవాలి. అయ్యగారిని పిలిచి చేసుకోవచ్చు. ఈ కథ విన్న, ఇలాంటి పూజలు చేసిన, ఈ కథ విన్న వారింటికి వెళ్ళి మనం ప్రసాదం తీసుకున్నా కూడా చాలా మంచిది ఇది. ఈ విధంగా అయితే మా ఇంట్లో వైభోగ లక్ష్మి వ్రతం అయింది. అయ్యగారు చేసేదంతా కూడా మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది, అలాగే వినిపిస్తుంది. మీకు అన్ని కథ కానీ అన్నీ వినిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, విని చాలా శ్రద్ధగా వినండి. అమ్మవారిని మంచిగా తలుచుకొని మొక్కుకోండి.
ఈశాన్య ప్రదేశ రేవా గోదావరి మధ్యప్రదేశే సమస్త అక్షతలు పట్టుకో. శుభే శుభన ముహూర్తే అద్య బ్రాహ్మణే ద్వితీయ ప్రహరార్థే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగ శ్రీశైలాత్ ఈశాన్య ప్రదేశ రేవా గోదావరి మధ్యప్రదేశే స్వగృహే అనుకోండి. సమస్త దేవత బ్రాహ్మణ గురుజన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయన వర్షాతో శ్రావణ మాసే శుక్లపక్షే ఏకాదశమ్యాయాం వాస అద్య వాసరః భృగువాసరే శుక్రవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగి శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభ మానస శ్రీమాన్ పరమేశ్వర అను మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య సమృద్ధ్యర్థం మమ ఇష్టదా ఇష్టకామార్థ ఇష్ట ఇష్ట కామార్థ సిద్ధ్యర్థం యావశక్తి కల్పోక్త విధానేన.
వ్రత దీక్ష పూజ కరిచి విడిచిపెట్టు, అక్షతలు నిలిచిపెట్టు. తదా సిద్ధ్యర్థం శుద్ధ్యర్థం కలశ గణపతి పూజాం కరిష్యే. ఆదు పృథ్వీ పూజాం కరిష్యే. పృథ్వీ దేవతాభ్యో నమః. ఉత్తిష్ట ఏత బ్రహ్మ సమారభే అపవిత్ర పవిత్ర సర్వావస్థాంగతో వివాహ. ఒకసారి చెంబులో నీళ్ళు తీసుకొని ఒక గ్లాస్ అనేది దిశ వైభవ దేవత ప్రీత్యర్థం. ఓం పట్టుకో అను లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ ధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరజాం వందే ముకుంద ప్రియాం. ఓం అశ్వత ప్రాణ దేవత శ్రీ హే హేనాగత్య వైవలక్ష్మి పరమేశ్వర ప్రాణ శ్రీం వైవలక్ష్మి సర్వేంద్రియాని వాక్ మన చక్షు శ్రోత జీవ గృహ చకర చరణాయాది ఇహైతాగత్య చరణ శిష్టే తిష్టే స్వాహ వై ఆసర్పయామి. మళ్ళీ పట్టుకోండి. పద్మాంగి పద్మ అక్షంతరం పూలు పట్టుకో మళ్ళీ. పద్మాంగి పద్మజ పద్మా పద్మేశి పద్మవాసిని పద్మపత్ర విశాలాక్షి పద్మ సదాభ వైవలక్ష్మి ధ్యాయామి. మళ్ళీ వై ధ్యాయామి ధ్యాసయామి. ఏం చేస్తాను? పూలను ఏం చేస్తాను? చూస్తాను పూలను మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటే పట్టిన పెట్టాలి, కాడు ఉండదు ఏమైనా ఉండదు. మళ్ళీ పట్టుకో, ఇక్కడ ఖచ్చితంగా ఏముండదు ఇక. ఓం హిరణ్యవర్ణ హిరణ్య సరస్వచంద్ర లక్ష్మీ మమావహ త్వం మావ లక్ష్మీ జాత మమావహ సురమంగళ మాంగళ్య విష్ణు అక్షాసల అవాయి దేవి సర్వ సుప్రజ సంవరదావహ. మళ్ళీ వై ఆవాస మళ్ళీ పట్టుకో. తాం తాం ఆవహ జాత వేద లక్ష్మీ మృగాం యస్యాం హిరణ్యం గామశం పురుషాణం ఏహి దేహి గృహే గృహానే రత్న సింహాసనదీం శుభం చంద్రకాంతాం మనిస్తభ్యం భాస్వాన సర్వగాం పాద్య రత్న బలి రత్న సింహాసర్పయామి. మాడాకులు నీళ్ళు పట్టుకో, అట్లుండే చేతి పట్టుకో, నీళ్ళు కలశంలో చేయి పట్టుకో, చేయి పెట్టుకొని ఉండు, అట్లా పట్టుకో, మామిడాకులు పట్టుకో. అశ్వపూర్వార్థవధ్యాస్యాత ప్రబోధిని శ్రియం దేవి ఉపక్వయ శ్రీర్మాదేవి శతాం ఈషాదే ఈషాదిదేవి సంసేవ్యం భవే పాద్యం శుభప్రదే గంగా సరితాని తం సంస్కృత పరమేశ్వర చలు పాద్యం సమర్పయామి. మళ్ళీ పట్టుకో. కాం సుసితాం హిరణ్య ప్రాకారామార్ధ్వాంజలంతి తృప్తాం తర్పయం తామి ఉపేశ్రియం వనేన్ వానేంద్రియ మధు పితా మదో మధు నామ బృహస్పతి సూర్య సాధురిందాయ పవస్త సాధు పవస్త జన్మ సాధురిందాయ హనాహే స్వాధురిందాయ వరుణాయ వరుణాయ వాయు బృహస్పతయే మధు జ్ఞానస్థ పంచాం పంచామ సమర్పయామి. అపోహిష్టమ అపోజయదాచన హత్యాది పాపశమనే హరిద హరిదాశ్విత వందితే సూర్యకృతాని చిరై స్నాహి శుభరజై శ్రీ వరలక్ష్మి దేవత వైభవలక్ష్మి దేవతాభ్యో నమః ఇది క్షీరం సమర్పయామి. ఓం ఉపయుతమధ్య కీర్తమినా స ప్రార్థన నకార సకార రూపేశ సర్వేశ్వర సర్వహత్య సనాతని సౌవర్ణాంచ సమాయుక్తం వస్త్రయుగ్మం దదామి తే శ్రీ మహాదేవ్యై నమః ఇది పంచా అశ్వదాయ దదాయ మహాదేవ ప్రజా ఆయుష్మంత గౌతమ లక్ష్మీ సూర్య చతుర్సూర్య మహాలక్ష్మి ఉపాస్మహే. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే సమార్థి ప్రధాన ఆయుష్మంత చంద్రాభం లక్ష్మీ సూర్యాభ చంద్ర మహాలక్ష్మి ఉపాస్మహే. ఓం హిరణ్యవర్ణ హరిణ చంద్రాం హిరణ్యలక్ష్మి జాత మమావహ త్వం మావహ జాత వేదో లక్ష్మీర్మపగామినీం యస్యాం హిరణ్యం ఇందేయం గామశ్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రేర్మహాదేవి జుషతాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారాం ఆర్ద్రాంజలం తేన్ తృప్తాం తర్పయంతీం పద్మేశితాం పద్మవర్ణాం త్వామి హోపయేస్యం చంద్రాం ప్రభాసాం యశసా జలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీకం శరణం ప్రపద్య అలక్ష్మీ శంతాం వృణే ఆదిత్యవర్ణ వనస్పతి సమాంతరాశ అలక్ష్మి ఉపైతవంతనాథ శ్రీ శ్రీ వరలక్ష్మి వైవలక్ష్మి దేవతాభ్యో నమః. పంచామృతాభిషేకయామి క్షీరం స్నాపయామి దధిక్ష విష్ణు సర్వముఖ అపోష్టమ తదికాకం విష్ణు సర్భ్య ఉపాష్టమయ తాను సూర్య సర్వే ఓ అశ్వపూర్వతపతి హస్తాత ప్రబోధిం శుక్రమజ శ్రీ మహా వైవలక్ష్మి దేవతాభ్యో నమః. పంచామృతాభిషేకయామి క్షీరం స్నాపయామి దధిక్ష సమగ్ధం మధు మధుపర్కం గృహాదిం మహాదేవి నమోస్తుతే. వైవలక్ష్మి దేవతాభ్యో నమః. పంచామృతాభిషేకం సమర్పయామి క్షీరేణ స్నాపయామి మధు సమర్పయామి క్షీరం దది క్షీర సమర్పయామి ఓం మధు సమర్పయామి దధి సమర్పయామి శర్కరా సమర్పయామి పంచామ పంచామ పంచామృతాభిషేకయామి మలాం సమర్పయామి. ఇష్టదేవతాభ్యో నమః. శ్రీమన్మహాదేవ్యై నమః. మహాలక్ష్మి వైభవలక్ష్మీదేవతాయ నమః. ఓం వైభవలక్ష్మీదేవతాభ్యో నమః. పంచామృతాభిషేకం సమర్పయామి. అద్భుత సంగతి విష్ణు అపోష్ట సూర్యరశ్మి క్షీరేణ స్నాపయామి. శ్రీఖండం విలేపంచ దివ్యం గంధాది సుమనోహరం. మహానగరంలో లక్షలాది ప్రజలు నివసించేవారు. ఆ రోజులు అందరూ కూడా కలిసిమెలిసి ఉంటూ ఒకరి పట్ల ఒక సహాయం చేసుకుంటూ ఉండేవారు. కానీ ఆ రోజుల్లో ప్రజల తీరుతెన్నులు వేరే వేరు, ఎవరి పనులు వారు తీరిక లేకుండా ఉండి సతమవుతూ ఉంటారు. ఎవరి కష్టాలు ఇంకోరు పట్టించుకునే ఓపిక లేకుండే, ఒకే కుటుంబ సభ్యులు కూడా ఒకరి గురించి ఒకరు పట్టించుకునే తీరిక లేకుండా ఉండరు. భక్తి భావాలు, భజనలు, కీర్తనలు, దయాకరణ, పరోపకారం అనేవి తగ్గి తగ్గిపోతున్నాయి. ఆ విధంగానే దుర్మార్గము, అవినీతి పెరిగిపోయినాయి. తాగుడు, జూదం, పుర్రెపంతాలు, వ్యభిచారం, దొంగతనం, బందిపోతనం లాంటివి కూడా పెరిగిపోతున్నాయి. దుర్మార్గంలో ఎక్కడొక్కడ మంచితనం లేకపోలేదు. ఏంటంటే ఒక రోజున శీల అనేటువంటి భర్త, ఆమె యొక్క భర్త ఇద్దరు మంచి వాళ్ళలో ఎన్నదగిన వాళ్ళు ముఖ్యులు. ఆ శీల చాలా ధార్మిక చింతన చేస్తూ ఎప్పుడు సంతోషంగా ఉండేది. ఆ భర్త కూడా మంచి ప్రవర్తనతో వివేకంగా ఉండేవాడు. శీల భక్తి నీతి నిజాయితీతో కాలం గడిపేవాడు. ఎవరి గురించి చెడు తలించేవాడు కాదు. ఎప్పుడు భగవంతుని ధ్యాసలో వండుకుంటూ కాలం గడుపుకుంటూ చక్కగా గడిపేవారు. ఆదర్శ దంపతులాగా ఉండేవారు. అలాంటి వారి కుటుంబ నగర ఆదర్శప్రాయంగా ఉండేది. ఉంటే ఆ విధంగా శీల సంసారంలో సుఖంగా సాగిపోతుంటే విధి విధానాన్ని మార్చడం ఎవరికి సాధ్యం కాదు. కాబట్టి పూర్వజన్మ యొక్క విధి విధానంతో రెప్పపాటు రాజు పేదవాడవుతాడు, పేదవాడు కష్టపడవుతాడు. పూర్వజన్మ ఫలాలు పెంచడం అన్నట్టుగా శీలాభర్తకు చెడు స్నేహం ఏర్పడింది. వీలైనంత త్వరగా ధనవంతులు కావాలన్నటువంటి కోరికతోని ఎక్కువ పాటికలు కావడం ఎక్కువైపోయింది. అనవసరమైన కోరికలతో తప్పుదారి పట్టుకుంటూ కోటీశ్వరుడు కావడానికి బదులుగా బిగారుగా రోడ్ల వెంటల వెండి అప్పుల పాలయ్యే పరిస్థితి వచ్చింది. ఆ నగరంలో దుర్మార్గం పెరిగిపోతుంది. శీలా భర్త చెడు స్నేహితులతో కలిసి తాగుడు చూడడం మొదలుపెట్టాడు. డబ్బు సంపాదించాలన్న పేరాశతో గుర్ర పందాల్లో ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టాడు. చాలన్నట్టుగా భార్య నగరాన్ని కూడా అమ్మి గుర్ర పందాలు పెట్టాడు. అంత పూర్వం దంపతులిద్దరూ దైవచింతనతో సుఖంగా ఉండే సమయంలో కూడా దరిద్రం పేరుకుపోయింది. ఒక్క పూట ఎవరు తిన్నా తిండి లేకుండా ఆ చికాకులతో భర్తను కొట్టుకుంటూ, శీలను కొట్టుకుంటూ, హింసించుకుంటూ, మాటతోని బాధ పెట్టు హింసించుకుంటూ ఇలా కాలం బాధ కాలం గడుపుకుంటున్నారు. ఇలా ఉంటే చీర సంస్కారవంతురాలు భర్త ప్రవర్తనకు ఎంతో కుమిలిపోకుంటూ దుఃఖపడుకుంటూ భగవంతుడికి భారం వేసి ఆ దుఃఖాన్ని ఎవరితో చెప్పుకోకుండా సుఖ దుఃఖాలు ఒకదానే ఉంటే వస్తాయి, నాకు మంచి రోజులు రాకపోతాయా అనేటువంటి నమ్మకంతో ఆ యొక్క శీల రోజు తప్పకుండా వస్తాయని నమ్మకంతో కాలం గడుపుకుంటూ లీనమైపోయింది. భగవంతు సేవలో లీనమైపోయింది. అలా ఉంటుంటే ఒకరోజు ఎవరు మధ్యాహ్నం తలుపు తట్టారు. మధ్యాహ్నం శీల ఎప్పుడు ఇక్కడికి ఎవరు వస్తారు అనుకుంటూ చూసింది. అప్పుడు ఆయన ధర ప్రకారంగా ఎవరు వచ్చారు కదా, తలుపు తీసే వరకు తలుపులో కూడా ఒక వృద్ధ మాత దివ్య తేజస్సుతోనే వచ్చి ఇంటి ముందు నిలబడ్డది. ఆమె నేత్రాల నుండి అమృతం కురుస్తున్నట్టుగా ఉన్నది లక్ష్మీ అమ్మవారిలాగా. ఆ ముఖం ప్రేమ ఆదరాలతో నిండి ఉంది. ఆ మాత చూడగా శీలకి ఎంతో సంతోషం అనిపించింది. ఎప్పుడో ఇంత ముందు చూసినట్టు కనిపించింది, సంతోషంగా నిండిపోయింది. ఆ వృద్ధమాత ఎక్కడో చూసిన గుర్తు మాతను సాధారణంగా లోపల ఆహ్వానించి కూర్చోబెట్టడానికి ఇంట్లో ఏమీ లేదు. మనసులో ఏమి బాధపడి ఆవిడ ఒక చినిపోయిన దుప్పటి మీద కూర్చుని పెట్టింది. శీల నన్ను గుర్తుపట్టలేదా అని అడిగితే, అమ్మా నేను నిన్ను మాత ఎక్కడో చూసినా గుర్తుంది కానీ గుర్తు రావడం లేదంటే నీకోసం ఎన్నో రోజులుగా నేను ఎదురు చూస్తున్నాను అని అని చెప్పుడు. అప్పుడు నీకోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంది అంది. అప్పుడు మాతా చిరునవ్వుతో మర్చిపోయా శీల, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి మందిరంలో భజనకు వచ్చేదానివి కదా, మనం కలుసుకునే వాళ్ళం కదా అన్నది. భర్త చెడు ప్రవర్తన వలన శీల భజనలకు కానీ గుడికి కానీ పూజలకు కానీ ఇరుపూరు వాళ్ళ ఇంట్లో కానీ పోకుండా దుఃఖపడుకుంటూ భగవంతుడు దానం చేసుకుంటూ బయటికి వెళ్లకుండా ఉండేది. అప్పుడు ఇరుపూరు వాటిలో కూడా మా సిగ్గుగా ఉండేది, ఎప్పటికి ఎటు వెళ్ళేది కాదు. ఎంత గుర్తు తెచ్చుకున్నప్పటికీ కూడా శీల మాత ఎవరు గుర్తు రావడం లేదు. అప్పుడు మాత నువ్వు ఎంతో శ్రావ్యంగా భజన కీర్తనలు పాడతావమ్మా, ఈ మధ్య కొన్ని రోజులుగా నువ్వు కనిపించకపోవడంతో నీకు ఇంట్లో వంట్లో బాగలేదు కావచ్చు అనుకోని నేను చూడడానికి వచ్చాని ఆ యొక్క వృద్ధమాత శీలతో ప్రశ్నించింది. మాత కర్ణమైనటువంటి మాటలు విని శీలకు ఎంతో హాయిని కలిగించాయి, కళ్ళు నీళ్లు నిండాయి. ఇది చూసి మాత సదనంగా శీల ఏం ఏం జరిగిందమ్మా, నీకేం కావాలి, ఇంత సుఖ దుఃఖాలు ఎండానిలాగా ఉంటాయి, కలిసి ఒకదానికి ఒకటి ఉంటాయి, కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలి, నీ కష్టాలు ఏమిటో నాకు చెప్పు తల్లి, నీకు నేను చెప్పుకోవడం వల్ల నీ దుఃఖం తరిగిపోతుంది, నీకు ఉపశమనం ఉంటుంది, ఉపాయం కలుగుతుందని చెప్పినటువంటి అయింది ఆ వృద్ధ మాత. ఆ మాత ఊరడింపులతో మాట శీలకు ధైర్యం వచ్చింది. ఒక తల్లిలాగా, ఒక సోదరిలాగా, ఒక ఆత్మీయురాల్లాగా, ఆ సాక్షాత్ లక్ష్మీదేవి లాగా ధైర్యం వచ్చింది ఆ మాట మాట్లాడుతుంటే. అప్పుడు కాలం దైవచిత్ర కాలం గడుపుతున్న సంసారం భర్త చెడు లోట గురించి ఆ సంస్కారమైనటువంటి బాధలను కూడా చెప్పి చెడు సంగతి ఎలా మారిపోయిందో, కుటుంబం ఎలా ఉండే ఎలా మారిపోయిందో చెప్పుకుంటూ దుఃఖపడుకుంటూ మీద పడి బాధపడ్డది. అప్పుడు మాత కర్మఫలం అనుభవించక తప్పదు, కర్మానుసారంగా సుఖ దుఃఖాలు అనుభవించాలి, దీనివల్ల బాధపడకూడదు, నీ పాపకర్మ అనుభవం పూర్తయిపోయింది, నీకు మంచి రోజులు వస్తాయి, నీవు మహాలక్ష్మి వ్రతం భక్తులు ఎప్పుడు ఉంటుంది, ధైర్యంతో శ్రీ మహాలక్ష్మి వ్రతం చేయని వ్రతం మహాలక్ష్మి సక్రమంగా కలుగుతాయని చెప్పింది. మహాలక్ష్మి వ్రతం అనగానే శీలముఖల సంతోషం, దివ్యమైనటువంటి ఆనందం కలిగింది. మాత ఈ వ్రతం ఎలా చేయాలి నాకు చెప్ వివరాలు చెప్పమని ప్రశ్నించింది. దండం పట్టుకొని గట్టి దొరకబట్టుకొని బాధపడుతున్నది చేయి విడవకుండా. అప్పుడు బుద్ధమాత అమ్మాయి భుజం మీద చేయి వేసి దగ్గర తీర్చుకొని శీల, వ్రతం చేయడం చాలా తీరిక. ఈ వ్రతాన్ని వరలక్ష్మి వ్రతం అంటారు లేదా వైభవలక్ష్మి వ్రతం అంటారు. ఈ వ్రతం చేసేటువంటి ప్రతి వారికి తప్పక కోరికలు తీరుతాయి మరియు సుఖము సంపత్తి మరియు కీర్తి లభిస్తుందని చెప్పింది. ఆ మాట వినటువంటి విధ ఈ వ్రత విధానం చాలా సులభంగా, కానీ చాలా మంది వ్రతాన్ని తప్పు పద్ధతిలో ఇష్టానుసారంగా ఆచారం లేకుండా శాస్త్ర ప్రకారంగా లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే దాని ఫలితమైనటువంటి పూజ ఉండదు. కాబట్టి బంగారు నగల పూజ పసుపు కుంకుమలు చేయడం ప్రతి వారం అనుకుంటే అందరూ కూడా చేస్తారు. కానీ తప్పు ఏ వ్రతం చేయాలన్నా దానికి ఒక నియమము శాస్త్రీయ పద్ధతి ఉంటాయి. అప్పుడే మంచి మంచి మనకు మంచి ఫలితం వస్తుంది అని బంగారు నగలను పూజించడం వల్ల వ్రతం పూర్తి చేస్తే అందరూ కూడా దక్షకాలు అవుతారు. కాబట్టి నిజానికి బంగారు నగల పూజ కంటే విధిపూర్వకంగా ఏ పూజ చేసినా విధిపూర్వకంగా శాస్త్రోక్తంగా చేయాలి. ఎలా అంటే శుక్రవారం చేయాలి. పొద్దున్న తలంటు పోసుకొని శుభ్రమైన బట్టలు కట్టుకొని రోజంతా ఎవరి గురించి చెడు ఆలోచించకుండా జయమాత వైభవలక్ష్మి అనుకుంటూ మనసులో అనుకుంటూ ఉండాలి. ఆ తర్వాత సంధ్య వేళ తూర్పు వేళ దిశ కూర్చొని చావు పైన ఒక బట్ట ఒక కొత్త బట్ట పరిచి దానిపైన కొత్త కొన్ని బియ్యం పోసి దాన్ని చిన్న గిన్నె పెట్టి అందులో ఏదైనా ఒక బంగారు నగ లేదా రూపాయి బంగారు నగ లేదా వెండిదైనా లేదా ఒక రూపాయి నాణాన్ని కానీ వేసుకోవచ్చు. అందులో ప్రతి వారి ఆ యొక్క దీపారాధన చేయవలను. అగరత్తి ముట్టించ మాతా శ్రీలక్ష్మి రూపాయలు ఎన్నో మాతా లక్ష్మి శ్రీ యంత్రం అతి ప్రమేయమైనది. అందుకని శ్రీ పూజ ఆరంభించే ముందు ప్రప్రథమంగా శ్రీ యంత్రాన్ని నమస్కరించి లక్ష్మీదేవిని వివిధ రూపాలకు నేను భక్తి నమస్కరించుకోవాలి. తర్వాత లక్ష్మిని స్తుతించాలి. చిన్న గిన్నెలో ఉంచిన బంగారు నగరం రూపాయి నాణానికి పసుపు కుంకుమ అక్షింతలు ఏవైనా ఎర్రని పూలతో అమ్మవారిని పూజించాలి. సాయంత్రం ఏదైనా తీపి వంట వండి నైవేద్యం పెట్టాలి. పిండి వంట చేయడం కాకపోతే ఒక పంచదారం కానీ ఒక పండు కానీ బెల్లం పానకంగా నైవేద్యం పెట్టవచ్చును. తర్వాత హారతి ఇచ్చి పదకొండు సార్లు భక్తితో శ్రీ జై మాతా లక్ష్మి అనుకుంటూ స్మరించుకోవాలి. అప్పుడు ఆ తర్వాత సంకల్పం చేసుకుంటూ స్మరించుకొని హారతి ఇచ్చి ఇరవై ఒక్క పదకొండు లేదా ఇరవై ఒక్క వారాలు చేసుకుంటా అని మాట అమ్మవారికి మాట ఇవ్వాలి. మాట ఇచ్చిన తర్వాత ఆ ప్రపంచ దృఢ సంకల్పంతో మొత్తం ఉంచాలి. మనం అనుకున్నటువంటి కోరిక సఫలితం కావాలంటే మాత ప్రార్థించాలి. తర్వాత లక్ష్మి ప్రసాదం పంచాలి. కొంచెం మన కోసం ఉంచుకోవాలి. శక్తి అనుసారంగా ఉపవాసం పూర్తిగా రోజంతా ఉంటే మంచిది. లేకపోతే శక్తి లేని వాళ్ళు ప్రసాదం తీసుకున్నప్పుడు భోజనం చేయవచ్చు, లేదా శక్తిగా రెండు పూట్ల కూడా ఏదైనా తినవచ్చును. తర్వాత చిన్న గిన్నెలో కొంచెం నగ భద్రపరిచి కలశంలో ఉన్న నీళ్లు తులసమ్మలో పోయాలి. బియ్యము పక్షులకు వేయాలి. ఈ విధంగా శాస్త్రీయ పద్ధతిలో పూజ చేస్తే తప్పకుండా ఫలితం కలుస్తుంది. గత ప్రభావంతో అన్ని కష్టాలు దూరమై ఐశ్వర్యవంతులు అవుతారు. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. కొన్ని కన్యలకి కోరుకున్న వరుడు దొరుకుతాడు. ఆ తర్వాత సౌభాగ్య అక్కడ సౌభాగ్యులు అవుతారు. శీల ఇంత మీరు సంతోషించి అమ్మ మాతను చెప్పిన విధంగా తప్పకుండా చేస్తాను, ఈ వ్రతాన్ని ఉద్యాపన ఏ విధంగా చేయాలి అని అడిగింది. అప్పుడు మాత ఇరవై ఒక్క పదకొండు ఇరవై ఒక శుక్రవారం వ్రతాన్ని శ్రద్ధ చేయాలి. చివరి శుక్రవారం రోజున ఏ విధంగా విధిపూర్వకంగా ఉద్యాపన చేయాలనే వివరంగా చెప్తాను. చివరి శుక్రవారం రోజున మర్మాన్ని నైవేద్యం పెట్టాలి. ప్రతి శుక్రవారం లాగానే పూజ చేయాలి. పూజ తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. కనీసం ఏడు కన్యలకి కానీ సౌభాగ్యవత కానీ పసుపు కుంకుమటువంటి వైభవలక్ష్మి గ్రంథాలు అందరి నైవేద్యం పెట్టి ప్రసాదం పంచాలి. తర్వాత ధనలక్ష్మి వై స్వరూపానికి నమస్కరించాలి. మాతా లక్ష్మి స్వరూపం వైభవం ఇస్తుంది. నమస్కరించి మనసు శ్రద్ధాభక్తులు, హే మాతా ధనలక్ష్మి, నేను నిర్మలమైనటువంటి మనసుతో శ్రద్ధ భక్తులతో నీ వ్రతం చేస్తున్నాను కాబట్టి నాకు మాత అనుకున్న కోరిక తీర్చు, అందరికి దయతో నన్ను ఆశీర్వదించు, సంతానహీనులకు సంతానం కలిగించు, అందరూ మంచి జరగాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ శోభంగా ఉండాలంటే అందరి యొక్క క్షేమం కోరుకుంటూ సంతానహీనులకు సంతానం కలిగించాలి, సౌభాగ్యవత సంతానం సౌభాగ్యం కావాలని మొక్కుకోవాలి. కన్యలకి కోరుకున్న భర్త మంచి భర్త దొరకాలని కోరుకోవాలి. ఈ విధంగా ఈ చమత్కారమైనటువంటి వ్రతమును వారు ఎవరైనా చేస్తారో వారికి అఖండ సౌభాగ్యాలు తప్పకుండా వారికి వ్రతం చేసిన వారి శ్రద్ధ చేస్తే వారందరి కష్టాలు దూరమై మాత నీ మహిమలు ఎన్నెన్నో అందరి సుఖ సంతోషాలు ఇవన్నీ మొక్కుకోవాలి. ఈ విధంగా మాతకు నమస్కరించి ప్రార్థన మహాలక్ష్మి యొక్క ధనలక్ష్మి రూపాన్ని ధనలక్ష్మి రూపాన్ని శ్రద్ధ భక్తులతో నమస్కరించుకోవాలి అని మాత వివరించింది. వృద్ధమాత చెప్పిన వెంటనే వైభవలక్ష్మి వ్రతం విద్యా విని శీల సంతోషించి కష్టాలు దూరం అవ్వడం మార్గం తెచ్చుకుంది. శీల కలముసేంతలో కూడా లక్ష్మీదేవి శీల వృద్ధమాత అదృశ్యమైపోయింది. ఈ విధంగా శాంతి భక్తితో ఈ వ్రతాన్ని పదకొండు శుక్రవారం చేయడం నిర్ణయించుకుంది. వెంటనే వెళ్ళేవరకు ఎవరు కనపడలేదు. వృద్ధ ఎటు వెళ్ళింది అని చూసుకొని మాత ఎవరికి సాక్షి లక్ష్మీదేవి వృద్ధమాత రూపంలో వచ్చి నాకు భక్తులను మార్గం చూపించిన దయచేసింది అనుకుని మరుసటి రోజు శుక్రవారం పొద్దున్న శీల పొద్దున్న లేచి తలంచుకుని శుభ్రమైన బట్టలు కట్టుకొని ఆ తర్వాత అనేకటువంటి రోజంతా ఎవరికి చెరు మాట్లాడకుండా సాయంత్రం వేళ కాళ్ళు చేతులు కట్టుకొని తూర్పు దిశలో కూర్చొని ఆమెకు అనంతపురం ఎన్నో బంగారు నగరం ఉండి కానీ భర్త చదవటం వల్ల తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ముక్కు పడక ఒకటే మిగిలింది. ఆ ముక్కు పడక తీసుకుని తాను కడిగి చిన్న గిన్నెలో ముట్టించి ముందు పీట వేసి కొత్త బట్ట పరిచి గుప్పటి బియ్యం పోసి ఆ తర్వాత బట్ట మీద చగనగా వారి వారి కళ్ళు ఉన్న రాగి చెములు కలశం పెట్టింది. కలశం మీద ముక్కు పడక ఇచ్చి గిన్నె పెట్టింది.
ఉన్నదో మమ్ముగన్న తల్లి ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించి మళ్ళీ కలగంటిని నేడు కలగంటిని కలలోన తల్లిని కనుగొంటిని మెడలోన అందాల మందారమాల జడలోన మల్లెల కుసుమాల హేళ మెడలోన అందాల మందారమాల జడలోన మల్లెల కుసుమాల హేళ ఆ తల్లి చూపులే కోటి దీపాలు, ఆ తల్లి చూపులే కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేడు కలగంటిని కలలోన తల్లిని కనుగొంటిని. కంచి కామాక్షియ కాకున్న ఈమె కాశీ విశాలాక్షి కాకూడదేమి. కంచి కామాక్షియ కాకున్న ఈమె కాశీ విశాలాక్షి కూడదేమి. కరుణించి చూసిన మిన్నలే కురియు, కరుణించి చూసిన మిన్నలే కురియు, కన్నెర్ర చేసిన మన్నులే విరియు. కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని.
ఇక చెయ్యి, ఇక చెయ్యి.
కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని.
ఈ చెయ్యి, చెయ్యి అంతే.
ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించె మళ్ళీ. కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లి.